Welcome to Channel5 News.
బాబు జగజ్జివన్ రామ్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాభివందనలు తెలుపుతూ, వారు ఈనాటి పరిస్థితులు కాదు, వారు రాజకీయంగా ఎదిగిన రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొని అట్టడుగునున్న వారికి ప్రాతినిధ్యం వహిస్తూ వారి సమస్యల పట్ల బాగా పోరాడిన వ్యక్తి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత దళిత అణగారిన వర్గాలకి ఎంతో తన ప్రాతినిధ్యంతో ఎంతో సహాయం చేసిన వ్యక్తి. వారి యొక్క సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా చాలా ఉన్నత స్థాయికి ప్రభుత్వంలో కూడా ఎదిగినారు. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, నేను చిన్నప్పుడు ఆయన్ని కలిసా. కలిసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఢిల్లీకి పోయినప్పుడు ఆయన ఇంటికి కూడా పోయినా. ఆయన మినిస్టర్ కోటిలో అడగపోతే ఒక పెద్ద సత్రం లాగా ఉంటుంది, వెనక షెడ్లు వేసి ఉంటాయి. ఎవరైనా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు పోతే, దళితులు బనగాని వర్గాలు ఆడకపోతే ఆడనే పండుకోవచ్చు, స్నానాలు చేసి పండుకోవచ్చు, ఆడనే భోజనాలు పెడతారు టైంకి, పనులు చూసుకొని వాళ్ళు ఇళ్ళకి వాళ్ళు పోవచ్చు. అలాంటి వస్తువులు ఏర్పాటు చేసి పేద బలహీన వర్గాలకి చాలా ఉన్నాయి. నేను కూడా ఒకరోజు భోజనం చేసా కూడా ఆయన ఇంట్లో. అంతా నాన్ వెజిటేరియన్ అవన్నీ పెడతా ఉన్నారు. భయపడినా నేను అవన్నీ తినలా. కానీ భోజనాలు గీజనాలు బ్రహ్మాండంగా పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఒక సత్రంలాగా జగజీవన్ రామ్ గారి ఇంటికి పోతే ఫుల్గా దళితులకి ఆశ్రయం లభిస్తుంది. అందులో ఢిల్లీలో ఆ రోజుల్లో చాలా కాస్ట్లీ, కాస్ట్ ఆఫ్ లివింగ్. పనుల మీద ఢిల్లీకి వచ్చిన వాళ్ళు బయట ఎత్తుక్కోకుండా ఆయన ఇంటికి పోతే ఆశ్రయం దొరికిచ్చే పరిస్థితి. అలాంటి సేవ ఎంతోమందికి సేవలు అందించిన మహానుభావుడు. వారి తనయతో కూడా మనం సంబంధాలు, ఆమెను కూడా కలిసి ఉన్నాం పలుమార్లు. ఆమె ఉన్నత స్థాయిలో ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో చేసినప్పుడు వారిని కూడా కలిసి ఉండడం జరిగింది.
ఈనాటి పరిస్థితులు కాకుండా ఆనాడు మేము అంబేద్కర్ గారు, జగజీవన్ రామ్ గారు ఆ రోజుల్లో నిజంగా అణగారిన వర్గాలకి చాలా సేవ చేసిన వ్యక్తులు. వారి యొక్క జయంతి సందర్భంగా మనం అందరం వారిని స్మరించుకొని వారు చేసిన కార్యక్రమాల్ని ఇంకా ఉన్నత స్థితికి తీసుకుపోతూ మనం అందరం పోరాడి జరపాలని కోరుకుంటూ ఈనాడు వారి యొక్క జయంతి సందర్భంగా ధన్యవాదాలు.